కిషోర్ అన్న.
కిషోర్, ఈ సంత జరుగుతుందని ఎలా తెలిసిందండి?
మా ఫ్రెండ్ చెప్పాడు బయట.
బయట వాళ్ళకి ఎలా తెలిసిందంట?
వాళ్ళ ఫ్రెండ్ the store ఉందంట లోపల.
ఓకే, మరి ఈ సంత ఎలా ఉంది?
బాగుంది అన్న. అన్ని చిరుధాన్యాలన్నీ దొరుకుతా ఉన్నాయి.
ఓకే, మీరు ఏం పర్చేజ్ చేద్దామని వచ్చారు?
చూడటానికి వచ్చినాము.
చూడటానికి వచ్చారు.
పిల్లలు.
ఓకే, పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చారు?
పూతరేకులు అడిగితే తీసుకున్నాము.
పూతరేకులు. ఓకే, వీళ్ళకి ఇక్కడ మొత్తం కూడా సేంద్రియ ఉత్పత్తులను మాత్రమే పెడుతున్నాము. అంటే ఇప్పుడు పెస్టిసైడ్ రెసిడ్యూ ఫ్రీ ఫుడ్ ని ప్రొవైడ్ చేద్దామని రైతులమే, ఈ పంటలు పండించిన రైతులమే మేమే గ్రూప్ గా తయారయ్యి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఈ స్టాల్స్ పెట్టాము. ఎలా ఉన్నాయి స్టాల్స్?
స్టాల్స్ బాగున్నాయి అన్న.
బాగున్నాయి. తర్వాత ఒక ఫ్యామిలీకి కావాల్సిన ఫుడ్ గ్రెయిన్స్ కానీ లేకపోతే అన్ని కానీ అవైలబిలిటీ తీసుకురావాలని ప్రయత్నించాం. అందులో సక్సెస్ అయ్యామంటారా?
బాగానే ఉన్నాయి అన్న. అన్ని ఐటమ్స్ కవర్ అయినాయి.
అన్ని ఐటమ్స్ కవర్ అయినాయి. ఓకే, తర్వాత ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
ప్రైజెస్ పర్వాలేదు, యావరేజ్.
యావరేజ్ గా ఉన్నాయి.